నా పేరు వర్కాల సూర్యనారాయణ పద్మశాలి. నేను చౌటుప్పల్ దగ్గర కోయలగూడెం, మా చిన్న గ్రామం, చిన్న విలేజ్. అయితే నేను మొదటి నుంచి కూడా వ్యాపారం, వస్త్ర వ్యాపారం, దాంట్లో ఒక 30 సంవత్సరాలు వ్యాపారం చేసుకుంటూ, దాన్ని వ్యాపారం తర్వాత మా పిల్లలు కూడా, ఒక బాబు డాక్టర్, ఒక బాబు సాఫ్ట్వేరు, వీళ్ళు మంచిగా చదివించి వీళ్ళని ప్రయోజకులు చేయాలని చేసి, తర్వాత నేను ఈ మన సోషల్ వర్క్స్ ఇవన్నీ మనం స్వయం కృషిగా కొన్ని సమాజ సేవకు పనులు చేయాలనే ఉద్దేశంతో మా శ్రీశైల సత్రంలో పద్మశాలి అన్న సత్రం అని ఉంది. దానికి ప్రెసిడెంట్గా ఒక 10 సంవత్సరాల నుంచి చేసుకుంటూ 20, 25 సంవత్సరాలు నేను ఆ దాంట్లోనే పనిచేసుకుంటూ, నెలకు 2-3 సార్లు శ్రీశైలం పోతూ వస్తూ ఆ కార్యక్రమాలు చేసుకుంటూ, బిజినెస్ చేసినప్పుడు కూడా నేను ట్యాక్స్ కట్టాము. అన్ని విధాలుగా చదువు తక్కువ చదువుకున్నా కూడా అన్ని విధాలుగా నలుగుట్లో మంచిగా ఉండాలి, నలుగుట్లో తిరగాలి, నలుగుట్లో ఉండాలనే అభిప్రాయంతో తిరగడం చేయడము. ఇందులో ఈ శ్రీశైలం చేస్తున్నప్పుడు మన శ్రీధర్ గారు పరిచయమై అన్ని విధాల శ్రీధరు మీరు ముందుండాలి సార్, మీరు ఇన్ని సేవలు చేస్తుర్రు, మీరు అన్నిట్లో ముందుకు రావాలి. నేను ఫస్ట్ టైం వచ్చాను, మున్ముందు కూడా నేను ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీధర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.